నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని వివరాలు చూద్దాం. మద్యం పాలసీ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్‌కు భారీ ఊరట లభించింది. ఈ కేసులో ఆయనకు సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. లిక్కర్ స్కామ్ కేసులో తనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే.
ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ఎంపీకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ సందర్భంగా సుప్రీం ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసు పూర్తి స్థాయి విచారణ కోసం ఐదుగురు సభ్యుల విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తూ తీర్పు ఇచ్చింది. కాగా, ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు రౌస్ ఎవెన్యూ కోర్టు గత నెల 20న బెయిల్ మంజూరు చేసిన విషయమూ తెలిసిందే. ఢిల్లీ హైకోర్టులో అప్పీల్కు వెళ్లేందుకు బెయిల్ ఉత్తర్వులపై 48 గంటల పాటు నిలుపుదల చేయాలన్న ఈడీ అభ్యర్థనను ప్రత్యేక జడ్జ్ న్యాయ్ బిందు తిరస్కరించారు. లక్ష వ్యక్తిగత బాండ్ పూచీకత్తుపై కేజ్రీవాల్ను విడుదల చేయాలని ఆదేశించారు. అయితే ట్రయల్ కోర్టు తీర్పును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ మేరకు గత నెల 21న ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది.
సాలిడ్ అండ్ లిక్విడ్ మేనేజ్మెంట్పై అవగాహన పెంచుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. నేడు ఆయన పంచాయతీరాజ్ కార్యాలయానికి వచ్చారు. రూరల్ డెవలప్మెంట్పై పవన్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ మన జీవితంలో చెత్త ఒక భాగంగా మారిందన్నారు. మన దేశం నదులు, సాంప్రదాయాలు, పూజలకు విలువ ఇస్తామని, కానీ నదులు సంరక్షణకు చర్యలు తీసుకోబోమన్నారు. పంట కాలువలను డంపింగ్ యార్డులుగా మారుస్తున్నారని, ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పారేస్తున్నారని పవన్ పేర్కొన్నారు. వాటిని తిని గోవులు చనిపోతున్నాయన్నారు.
ఆయన పేరుని ప్రతిపాదించారు. సో ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు ఇది నిజంగా చాలా బాగుంది. కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు. మన వస్తువులు వాడతాం, పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది మటుకు అది మనకు సంబంధం లేదు, అది ఇంకొకళ్ళు వచ్చి చేస్తారనేది ఒక కల్చరల్ ఇష్యూ. ఇది ఈరోజు మేమందరం ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని, ఎందుకంటే అది నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ఆ ప్రయత్నం చేద్దాం. అక్కడ దాదాపు 54 పంచాయతీలు ఉన్నాయి, ఇక్కడ 2 మున్సిపాలిటీలు ఉన్నాయి, గొల్లప్రోలును పిఠాపురం. సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు. దాంతోపాటు ఇది 2 రకాలుగా ప్రతిపాదిస్తున్నాం. ఒకటి, ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక 6 మంది ఉండి, ఇప్పుడు మీరు ఇందాక ఆయన చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం, ఎవ్రీ డేకి రోజుకి 2 సార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం, ఆ సెగ్రిగేట్ మనం ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం. ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటేనే అవుతుంది. కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి. అది ఒక ప్రయత్నం చేస్తుంది. ఈ కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి ఇది మనందరికీ దుర్గా మనకి చాలా ఇబ్బందికైన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే any water body, any canal కనిపిస్తే మొత్తం డంపింగ్ యార్డ్లా అయిపోయింది. ఒక చిన్న పంట కాలువలు స్వచ్ఛంగా పారాల్సిన పంట కాలువల్లో ఈ వెలిపి చెత్త చెదారం వేసేసేటప్పటికి ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది. దీన్ని పిఠాపురంలో నాకు దాన్ని తీసుకెళ్ళాలి, పైలట్ ప్రాజెక్ట్గా చేద్దాం దీన్ని. అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చేయొచ్చు, ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు, ఇండివిజువల్ హౌస్ కావచ్చు, వాళ్ళకు కూడా దీన్ని గ్రూప్గానే కాకుండా ఒక 250 ఇళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు, అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసన్ గారి దగ్గర ఉన్నారు. వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేద్దాం. ఒక 50 మంది నుంచి 70 మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మరి if you go into detail, ప్రతి డీటెయిలింగ్ వెళ్తే నిజంగా అందరం కలెక్టివ్గా అనుకుంటే ఖచ్చితంగా పాసిబిలిటీ చేయొచ్చు. ఇది కాదు, అది వ్యక్తితో మొదలవ్వాలి. సో నేను పొద్దున్న పెట్టిన ప్రతిపాదన కూడా ఏంటంటే, నాకే అనిపించింది ఆయనతో మాట్లాడినప్పుడు, ముందు నేను ఎక్కడైతే ఉంటున్నా నా క్యాంప్ ఆఫీస్ కానీ, లేదంటే నేను ఇప్పుడున్న నా ప్రైవేట్ క్యాంప్ ఆఫీస్ కానీ, లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ కానీ, ముందు వీటితో మొదలు పెడదాం. అసలు జీరో లిక్విడ్, మన సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ దీన్ని మేనేజ్మెంట్ అసలు ముందు నా ఆఫీస్లో మొదలు పెడదాం, అలాగే పిఠాపూర్లో మొదలు పెడదాం అని స్టార్ట్ చేసాం. దాంట్లో కూడా ఇప్పుడు ఆయన ఏమంటున్నానంటే, వచ్చి ఒకసారి క్యాంప్ ఆఫీస్ కూడా చూడండి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, చెత్త ఎంత మినిమైజ్ చేయగలం. ఎందుకంటే దాదాపు 169 ఈ వేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి. మన చిన్న వాడేసిన బ్యాటరీలు కావచ్చు, ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ప్రతి దానికి ఒక యూనిట్స్ ఉన్నాయి. ఇంక్లూడింగ్ ఈ బ్యాటరీస్ మనం పడేస్తాం, పడేస్తే అవి ఎవరో వచ్చి తీసుకెళ్తారు, కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ లోపల ఉన్న హెజార్డస్ మెటీరియల్ అంతా ఆ ఇనుము వరకు అవుటర్ లేయర్ బ్యాటరీ లేయర్ తీసుకొని అది అమ్మేస్తారు, కానీ ఆ లోపల ఉన్న హెజార్డస్ మెటీరియల్ అంతా అక్కడే వదిలేస్తారు. దీన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం కొన్ని యూనిట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఆ సంబంధిత స్పెషలైజ్డ్ చోజన్ యూనిట్స్ ఉన్నాయి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ చేసిన యూనిట్స్ వాళ్ళకి అమ్మటం. ఎందుకంటే ప్రతి చోట ఆయన చెప్పేది దాదాపు ఎంత మీరు అన్నిటికన్నా మీరు చెప్పండి ఏంటంటే అబౌట్ మనీ చెప్పండి, అది how much money each panchayat can get out of this. అది you didn't display that part, you have to show that. Yeah, you have. అంటే ఒక్కొక్క పంచాయత్.
ఉత్తరాంధ్ర ప్రగతికి కీలకం భోగాపురం విమానాశ్రయం. టీడీపీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు దాడి రత్నాకర్ ఉత్తరాంధ్ర ప్రగతికి కీలకం భోగాపురం విమానాశ్రయమని, అది పూర్తి చేయడమే నా కల అని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారని ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు దాడి రత్నాకర్ అన్నారు.
స్థానిక డీవీఆర్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గురువారం జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పర్యటనతో తమకు మరలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసే అవకాశం ఇచ్చిన ఉత్తరాంధ్ర వాసులకు కృతజ్ఞతలు చెప్పే విధంగా సాగిందని, అందుకే ఉత్తరాంధ్రకు వరాల జల్లు కురిపించారని టీడీపీ విశాఖ ఉమ్మడి దాడి రత్నాకర్ తెలిపారు. అందులో భాగంగానే భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనులు పరిశీలిస్తూ ఇది నా కల అని, దాన్ని 2026 జూన్ నాటికి సాకారం చేస్తానని ముఖ్యమంత్రి తెలిపారని చెప్పారు. ముఖ్యంగా పోలవరం పూర్తి కాకుండానే ఉత్తరాంధ్రకు నీళ్లు వస్తాయని తెలిపారు. చక్కెర కర్మాగారాలు పునః ప్రారంభమవుతాయని, చెరకు రైతులకు సుస్థిరమైన ఆదాయం వచ్చేలా వారి భాగస్వామ్యంతో ఇథనాల్ తయారీ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని అన్నారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కృషి చేస్తానని అన్నారు. విమానాశ్రయాన్ని అనుసంధానం చేసే రోడ్లను అభివృద్ధి చేయడంతో పాటు 12 జంక్షన్లలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రణాళికలు రూపొందిస్తామని అన్నారు. విశాఖ నుంచి భోగాపురం వరకు భీమిలి మీదుగా బీచ్ కారిడార్ అభివృద్ధితో పాటు బీచ్ రోడ్డును శ్రీకాకుళం వరకు అభివృద్ధి చేస్తామని చంద్రబాబు తెలిపారు అని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నిలిచిపోయిన మెట్రో ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేస్తామని అన్నారు. జిల్లాలో తాగునీరుకి, సాగునీరుకి సమస్య రాకుండా చర్యలు తీసుకుంటామని చంద్రబాబు తెలిపారని అన్నారు. గంజాయి, డ్రగ్స్ ఆనవాళ్లు లేకుండా పోలీసులు ఉక్కుపాదం మోపాలని సంబంధిత అధికారులకు ముఖ్యమంత్రి తెలియజేశారని తెలిపారు. కంపోస్ట్ యార్డు తరలింపుకు చర్య తీసుకుంటామని తెలిపారని అన్నారు.
ఉన్న రోడ్డు కూడా గురించి కూడా రేపు ఆయన ప్రెస్ మీట్ పెడతారు వచ్చిన వెంటనే. దానికి కూడా ఒక శుభవార్త మన అనకాపల్లి ప్రజలు వినబోతా ఉన్నారు. మరి విశాఖపట్నంలో షీలానగర్ నుంచి సబ్బవరంకి వెళ్ళేటువంటి రోడ్డు ప్రత్యామ్నాయ రోడ్డు ఏర్పాటు చేస్తే అక్కడ స్టీవ్ డోరింగ్ సంబంధించి అంటే పోర్టుకి సంబంధించినంత వరకు ట్రాఫిక్ అంతా కూడా ఆ విధంగా హైవే ప్రాంతంలో ఒరిస్సా భువనేశ్వర్ ప్రాంతానికి కూడా వెళ్ళిపోయే వీలు దొరుకుతుంది. కాబట్టి సిటీ నుంచి పెద్ద హెవీ వెహికల్స్ ఏవి, పోర్టుకి వెళ్ళే వెహికల్స్ ఏవి కూడా మన అనకాపల్లి కానీ లేకపోతే విశాఖపట్నం సిటీ కానీ ఎంటవ్వకర్ లేకుండానే ఆ స్టీవ్ డోరింగ్ సంబంధించినటువంటి కోల్ కానీ ఇవాళ మైన్స్ కానీ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లు జరిగేటువంటి ప్రక్రియ కూడా విశాఖపట్నం పోర్టు ద్వారా జరగడానికి ఈ షీలానగర్ నుంచి సబ్బవరం రోడ్డు ఉపయోగపడుతుంది అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇదే కాకుండా మరి పూర్తి స్థాయిలో విశాఖపట్నాన్ని మరింత మెరుగుపరిచే విధంగా ఇవాళ అనకాపల్లి కూడా విశాఖపట్నంలో ఒక భాగంగా మేము అందరం కూడా అనకాపల్లిని కల్పించాలని చెప్పి మేము కోరడం జరిగింది. నిన్న దీనిలో కూడా నేను ప్రత్యేకంగా అందరు అధికారుల సమక్షంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరాను. మన అనకాపల్లి ప్రాంతానికి సంబంధించినంత వరకు కంపోస్ట్ యార్డ్ ఇవాళ జీవీఎంసీల ప్రాంతాల విలీనం అయినప్పుడు కూడా కంపోస్ట్ యార్డ్ సమస్య రెసిడెన్షియల్ ఏరియాలో అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ లో కంపోస్ట్ యార్డ్ సిటీ టౌన్ మధ్యలో ఉండటం అనేటువంటి చాలా దురదృష్టకరం. దాన్ని గురించి నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకురాగానే ఆయన కమిషనర్ని ఆదేశాలు జారీ చేశారు. కంపోస్ట్ యార్డు 3 నెలల లోపుని ఇక్కడ అవుట్స్కర్ట్స్ కి తరలించమని చెప్పడం జరిగింది. తరలించిన తర్వాత కూడా అక్కడ దాన్ని ఎనర్జీ కన్జర్వేషన్ కింద కంపోస్ట్ యార్డ్ని దానిలో ఉండేటువంటి చెత్తని థర్మల్ ఎనర్జీ కింద కన్వర్ట్ చేయడానికి యూనిట్ ఆల్రెడీ విశాఖపట్నం మన కంపోస్ట్ యార్డ్ లో ఉంది మధురవాడ దగ్గర. అటువంటిదే ఇక్కడ కూడా ఏర్పాటు చేయడానికి తక్షణమే ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి అనకాపల్లి ప్రజలకి కంపోస్ట్ యార్డు ఇబ్బంది లేకుండా ఒక 3 నెలల లోపునే ఈ కంపోస్ట్ యార్డు ఇక్కడ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే మన సీఎం రమేష్ గారి ఆధ్వర్యంలో దీన్ని తరలించేటువంటి ప్రక్రియని అప్పుడే దాన్ని మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి 3 నెలల లోపునే ఈ అవుట్స్కర్ట్స్ లో ల్యాండ్ ఐడెంటిఫై చేసి ఈ కంపోస్ట్ యార్డ్ని తరలించడం జరుగుతా ఉంది. అదేవిధంగా 22A సమస్య, మన దీర్ఘకాలికంగా ఉండేటువంటి 22A సమస్య ఆ రోజు నాన్నగారు కొంతవరకు ఆ సమస్యని ఇక్కడ అనకాపల్లి ప్రాంతంలో నిర్మూలించి నివారించి ఆ రెసిడెన్షియల్ ఓనర్స్ అందరికి కూడా కొంత ఉపశమనం కల్పించాం. అయితే ఇంకా చాలా మటుకు విశాఖపట్నం కానీ గాజువాక కానీ అనకాపల్లి ప్రాంతంలో ఇంకా ఏదైతే సొంత భూములు కూడా వాళ్ళ ప్రభుత్వ భూమి కింద తప్పుగా నమోదు కావడం, తప్పుగా అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని బెదిరించడానికి చాలా మటుకు ఉపయోగించుకున్నారు. 22Aని భూతద్దంలో చూపించి మీరు మాకు భూములు అమ్మేస్తారా, తక్కువ రేటుకి ఇచ్చేస్తారా, లేదా సగం భూమి మాకు ఇచ్చేస్తారా, లేదా అప్పుడే 22A నుంచి తొలగిస్తామని చెప్పి ఆ రోజు దందాలు చేసినటువంటి వైనం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆ 22A సమస్యను కూడా పూర్తి స్థాయిలో ఏదైతే
కాకినాడ అర్బన్ పరిధిలో ఉన్నప్పటికీ కార్పొరేషన్ పౌర సౌకర్యాలు అందని ద్రాక్షగా వలసపాకల ప్రగతి నిర్వీర్యం కాబడిందని స్థానిక పౌర సంఘం సమావేశం ఆవేదన వ్యక్తం చేసింది. గురువారం సాయంత్రం పంచాయతీ ఆవరణలో జరిగిన పౌర సమావేశంలో కాకినాడ పరిసర అర్బన్ గ్రామాల విలీన సాధనకు సమితిగా ఏర్పడి ప్రభుత్వం వద్దకు దశల వారీగా ప్రజల భాగస్వామ్య ప్రణాళికతో ముఖ్యమంత్రి వద్దకు వెళ్లాలని నిర్ణయించారు.
స్టే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. 13 ఏళ్లుగా వలసపాకల అభివృద్ధికి నోచుకోని దిష్టిబొమ్మలా మారిందని నిరసన వ్యక్తం చేశారు. తీరంలో భారీ పరిశ్రమల ద్వారా పుష్కలంగా ఆదాయం పొందుతున్న ప్రభుత్వం పౌర సౌకర్యాల పెంపుదలకు అవసరమైన విలీనం చేయడం పట్ల శ్రద్ధ చూపలేదని అన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా 8 అర్బన్ గ్రామాల విలీన సాధనకు కమిటీ ఏర్పాటు చేపట్టి పోస్ట్ కార్డు ఉద్యమం, స్థానికవేత్తల విజ్ఞాపన, అమరావతికి సైకిల్ యాత్ర, ప్రభుత్వం హైకోర్టు దృష్టికి పిటిషన్ తీసుకువెళ్లడం ద్వారా కాలయాపన చేయకుండా సకాలంలో సముచిత పరిష్కారం సాధించే అంశాలను చర్చించారు. గ్రామాల విలీనానికి రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు సార్వత్రిక ఎన్నికల ముందు చేపట్టిన గ్రామాల విలీన సాధనకు సంపూర్ణ మద్దతు పలికారని, ఈ మేరకు పంతం తోడ్పాటుతో ప్రభుత్వ నేతలను కలుస్తామని ముఖ్య అతిథిగా పాల్గొన్న పౌర సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. మేడిశెట్టి వెంకటరమణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాజీ ఎంపీపీ గుబ్బల వెంకటేశ్వరరావు, మాజీ ఉప సర్పంచ్ సలాది శ్రీనివాసబాబు, మాజీ ఎంపీటీసీ సూరంపూడి వెంకటరమణ, DCC president Ginjala Suribabu, Tirumalasetty Nageswararao, Chintapalli Ajay Kumar, Joga Apparao, Surampudi Venkataramana, Koppisetti Prasad, Eegala Veerababu, Kiran Kumar, Eegala Veerababu, Durga Prasad, NSN Murthy, PVV Satyanarayana, Venkateswararao, Prakash, Nagababu, Janu, Ramakrishna, Apparao, Prakash, panchayat మాజీ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
ఇంద్రపాలెం, చీడిగ, తూరంగి, వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట, గంగనాపల్లి, టీచర్స్ కాలనీ ప్రాంతాలకు సంబంధించినటువంటి 8 గ్రామాలు కూడా అర్బన్లో ఉన్నాయి. ఈ గ్రామాల్లో 1,00,000 మంది జనాభా ఉన్నారు. వీరికి అర్బన్ పౌర సౌకర్యాలు 13 సంవత్సరాలుగా దక్కడం లేదు. పంచాయతీరాజ్ పాలన నుండి వేరు చేశారు. కార్పొరేషన్లో విలీనం చేయలేదు. హైకోర్టులో స్టే ఉండిపోయింది. కాకినాడ కార్పొరేషన్ 50 డివిజన్లుగా ఉండాల్సింది 48 డివిజన్లకే పరిమితమైంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రావాల్సిన నిధులు తగ్గిపోతా ఉన్నాయి. పౌర సౌకర్యాలు ముగ్యమైపోతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అర్బన్ గ్రామాల్ని కాకినాడ నగరంలో విలీనం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సార్వత్రిక ఎన్నికల ముందు దీనిపై కార్యాచరణ కార్యక్రమం చేసినటువంటి సందర్భంలో కాకినాడ రూరల్ గౌరవ ఎమ్మెల్యే గారు పంతం వెంకటేశ్వరరావు నానాజీ గారు దీన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం వారి చేతుల మీదుగానే జరిగింది. దీనికి వారి యొక్క సంపూర్ణ మద్దతు ఉంది. మరి ఈ విషయాలన్నిటి మీద కూడా రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడానికి ఈ యొక్క గ్రామాల ద్వారాగా ఈ అర్బన్ గ్రామాల సాధన సమితిని ఏర్పాటు చేసుకుని తద్వారాగా ప్రతి గ్రామం నుంచి కూడా ప్రముఖులతో, ప్రజలతో పోస్ట్ కార్డు ఉద్యమాన్ని, అదేవిధంగా గ్రామాల వారీగా స్థానిక సమస్యలపై ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, హైకోర్టుకి నివేదించడం, అదేవిధంగా సైకిల్ యాత్ర ద్వారా ముఖ్యమంత్రిని కలుసుకోవడం, తద్వారాగా హైకోర్టులో స్టే ఎత్తివేతకి పిటిషన్ దాఖలు చేసే కార్యాచరణని 100 రోజుల కార్యాచరణగా పౌర సంక్షేమ సంఘం చేపట్టడం జరిగింది. ఆ దిశగా తూరంగిల సమావేశం పూర్తి చేసుకుని ఈ రోజున వలసబాకల్లో ఉన్నటువంటి పెద్దలందరితో కూడా ఈ రోజున సమావేశం అయ్యి వారి యొక్క ఆలోచనలతో ఈ యొక్క కార్యాచరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
విశాఖ జిల్లా పెందుర్తి నిత్యావసర ధరలను తగ్గించే విధంగా ప్రత్యేక చర్యలు. రైతు బజార్లో స్టాల్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే పంచకర్ల పెరిగిన నిత్యావసర ధరలను తగ్గించే విధంగా ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు.
శుక్రవారం పెందుర్తి రైతు బజార్లో సబ్సిడీపై ప్రజలకు అందించే కందిపప్పు, బియ్యం స్టాల్స్ను ఆయన స్థానిక నేతలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ పెరిగిన ధరల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ప్రజలకు నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు వెల్లడించారు. నాణ్యమైన సరుకులతో పాటు తూనికలలో ఎటువంటి అవకతవకలు కలగకుండా ప్రజలకు రైతు బజార్ల ద్వారా కందిపప్పు, బియ్యం సరఫరా చేస్తున్నామని చెప్పారు. ధరలను తగ్గించడం వల్ల పేద, మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కలుగుతుందని పేర్కొన్నారు. అలాగే త్వరలోనే పంచగ్రామాల భూ సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామని అన్నారు. నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖ పర్యటనలో భాగంగా పంచగ్రామాల భూ సమస్యపై అధికారులకు నివేదిక తయారు చేయమని చెప్పడం జరిగిందని తెలిపారు. త్వరలోనే ఆ సమస్య కూడా పరిష్కరించి ప్రజలకు మంచి పాలన అందిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, జనసేన నేతలు పాల్గొన్నారు.
ఈ ఎన్డీఏ ప్రభుత్వం
నీ సెల్ ఫోన్ వెనక్కట్ట
పెరిగిన నిత్యావసర వస్తువుల రేట్ల దృష్ట్యా ఒక నిర్ణయం తీసుకుని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు కానీ, రా రైస్ కానీ, రైస్ కానీ తక్కువ ధరకే మార్కెట్ యార్డు ద్వారా సరఫరా చేయాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని నిన్న ప్రారంభించడం జరిగింది.
ముందు కట్టేస్తా పెట్టేస్తా, మరి ప్రేమలో తెల్ల వచ్చేస్తుంది. సినిమా ఆ ప్యాడ్ వస్తుంది. ఎక్కడుంది?
మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి వారి నియోజకవర్గాల్లో నిన్న ప్రారంభించటం, నిన్న ముఖ్యమంత్రి గారు విశాఖ జిల్లా పర్యటన వల్ల మేము మా నియోజకవర్గంలో కూడా ఉండటం వల్ల ఆయన పర్యటన ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి కందిపప్పు కేజీ 160 రూపాయలకి, రా రైస్ 48 రూపాయలు, మామూలు రైస్ 49 రూపాయలు కేజీకి ఇవ్వటం, ఎవరైతే పేదవారు ఉన్నారో, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం కందిపప్పు మీద ఒక 20 రూపాయలు, రైస్ మీద 10 నుంచి 15 రూపాయలు మార్జిన్ ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, నాణ్యమైన తూకంలో తప్పులు లేకుండా నాణ్యమైన రైసు కందిపప్పు ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మార్కెట్ యార్డ్ ద్వారా మేము చేస్తున్న ఈ సరఫరాని సద్వినియోగం చేసుకోమని చెప్పి పిలుపునిస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని కొత్తపేట మండలం పేదల ప్రభుత్వం మాది. నిత్యావసర సరుకులు ధరలు సామాన్యులకు అందుబాటులో ఉంచడమే లక్ష్యం. పేదల పక్షాన నిలబడి ప్రజాపాలన అందించేదే తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వం అని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పేర్కొన్నారు.
కొత్తపేట, రావులపాలెం రైతు మార్కెట్లలో తక్కువ ధరకి బియ్యం, కందిపప్పు విక్రయించే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటే పేదలు ఇబ్బంది పడినా పట్టించుకునే నాథుడే లోకువయ్యారని గుర్తు చేశాడు. ఆ ఇబ్బందులను తొలగించుకునేందుకే చరిత్రలో లేని విధంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించారని తెలిపారు. వారి ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు వెళుతుందని, అందులో భాగంగానే నిత్యావసర సరుకులైన బియ్యం, కందిపప్పు తక్కువ ధరలకు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు. అందరికీ అందుబాటులో ఉండేలా నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం కందిపప్పు కిలో వారి ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు వెళుతుందని, అందులో భాగంగానే నిత్యావసర సరుకులైన బియ్యం, కందిపప్పు తక్కువ ధరలకు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు. అందరికీ అందుబాటులో ఉండేలా నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం కందిపప్పు కిలో బయట మార్కెట్లో 181 రూపాయి ఉంటే 160 రూపాయలకే అందేలా, అలానే 55 రూపాయల 80 పైసలు ఉండే స్టీమ్ బియ్యాన్ని 49 రూపాయలకే అందించాలని నిర్ణయం తీసుకున్నామని అన్నారు. రానున్న రోజుల్లో నిత్యావసర వస్తువులు మరిన్ని ధరలు తగ్గించి పేదల పక్షాన నిలబడే ప్రభుత్వంగా చాటుకుంటామని సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో బూసి జయలక్ష్మి, భాస్కర్రావు, ఆకుల రామకృష్ణ, కంటంశెట్టి శ్రీనివాస్, చిలువూరి సతీరాజు, గుత్తుల పట్టాభిరామయ్య, దరణాల రామకృష్ణ మరియు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
13 గోడౌన్లలో 51,427 మెట్రిక్ టన్నులు బియ్యం సీజ్ చేయడం జరిగిందని, వాటి విలువ 200 కోట్లు ఉంటుందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు.
వివిధ గోడౌన్లలో 12,184 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యంను సీజ్ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. కాకినాడ నగరంలో వివిధ గోడౌన్లలో సీజ్ చేసిన రైస్ టెస్టింగ్ జరుగుతుందని తెలిపారు. పోర్టు ఏరియాలో చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. 15 రోజుల నుంచి మంత్రి ఆదేశాల మేరకు జిల్లా గోడౌన్లపై దాడులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఈ ఆపరేషన్ కొనసాగుతుందని ఆయన తెలిపారు. రేషన్ బియ్యం దొరికిన గోడౌన్లపై 6A కింద కేసు నమోదు చేస్తున్నామని తెలిపారు. పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణాపై దృష్టి పెట్టామని పేర్కొన్నారు. జిల్లాలో 119 మిల్లులు, 70 గోడౌన్లు ఉన్నాయని, వాటిపై నిరంతరం నిఘా ఉంటుందని అన్నారు. కొన్ని కారణాల వల్ల గతంలో మానిటరింగ్ జరగలేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ 15 రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు, మన Honourable Minister for Civil Supplies Shri Nadendla Manohar గారు along with MD Civil Supplies Corporation Veerapandian sir IAS and JC గారు, తర్వాత entire district administration including DSO and DM అందరి ఆధ్వర్యంలో టీమ్స్ వేసుకొని పోలీస్ వారి సహకారంతో 15 రోజుల నుంచి ఒక యుద్ధ ప్రాతిపదికన గోడౌన్స్ మీద మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అండ్ కొన్ని ర్యాండమ్గా కూడా మనం ఇన్స్పెక్షన్స్ చేయటం, దాంట్లో పీడిఎస్ రైస్ అంటే పౌర సరఫరా వ్యవస్థ నుంచి ఏదైనా రైస్ బయటికి వెళ్ళి వాటిని మళ్ళా పాలిష్ చేయటమో లేకపోతే వాటిని బ్రోకెన్ రైస్గా మార్చుకొని మళ్ళీ బ్యాగ్స్లో ఏదన్నా గోడౌన్స్లో స్టాక్ ఉందా లేదో చూసుకోవటం. ఇన్ఫ్యాక్ట్ మీరు న్యూస్లో కూడా every time it is coming also. So ప్రతిరోజు ఏదో ఒకటి గోడౌన్లో మనం ఇన్స్పెక్షన్ వెళ్ళటం, ఎంతో కొంత అక్కడ దొరకడం, కొన్ని చోట్ల దొరకలేదు, కొన్ని చోట్ల ఎలాంటి ఇష్యూ లేకుండా కూడా మనం we have observed. So ఈ మొత్తం జరుగుతున్న నేపథ్యంలో ఒకసారి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా లాస్ట్ 10 రోజుల్లో ఏం జరిగింది అండ్ దాని అవుట్కమ్ ఏంటి, అంటే అది చేసిన తర్వాత మనం ఇప్పుడు ఏం what did we find out అనే దాని గురించి ఒకసారి అందరికీ క్లియర్గా ఒకసారి చెప్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా మనం I want to start with saying almost 119 mills, almost 70 దాకా పెద్ద గోడౌన్స్ ఉన్నాయి మన జిల్లాలో, అంటే కాకినాడ కొత్త జిల్లాలో. ఈ 119 మిల్స్లో మోరలెస్ అన్నీ రా రైస్, అంటే ఎక్సెప్ట్ 17, 18 తప్పితే rest everything operates on raw rice, మిగతావి బాయిల్డ్ రైస్ ఇలాంటివి ఉన్నాయి. సో ఎవ్రీ మిల్కి సంబంధించి వాళ్ళకు ఉన్న రిజిస్టర్స్ కానీ, వాళ్ళకు ఉన్న స్టాక్స్ కానీ, వాళ్ళు ఇవ్వాల్సిన సిఎంఆర్ సంబంధించిన డేటా కానీ ఎవ్రీథింగ్ మనకి ఏ టైంకి ఆ టైంకి తీసుకుంటూ ఉండి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉండుంటే మనకి ఇలాంటి లార్జ్ స్టాక్స్ అంటే ఇంత ఇంత హ్యూజ్ క్వాంటిటీస్లో మనం సీజ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదేమో. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల మనం అవి కంటిన్యూస్గా మానిటర్ చేయలేని పరిస్థితిలో, అది సిబ్బంది కొరత అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. సో చేయలేని పరిస్థితిలో కొన్ని ఎస్పెషల్లీ కొన్ని మిల్స్లో అండ్ కొన్ని గోడౌన్స్లో హ్యూజ్ స్టాక్స్ అంటే దాదాపు 1000 టన్నులు, 15,000 టన్నులు అలాగా దొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి గోడౌన్స్ని తర్వాత ఈచ్ మిల్ని నిశితంగా పరిశీలించడానికి కొంత టైం పట్టింది మనకి. లాస్ట్ 10 రోజులు అంటే ఆల్మోస్ట్ I think ఫస్ట్న వచ్చింది sir 27th, yeah 27th. So almost it is 15 days now. So 27th వచ్చిన తర్వాత మన ఈచ్ గోడౌన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద గోడౌన్లో ముగ్గురు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.